హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మరో మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నానండి.
ఆరెంజ్ కలర్లో అనిపిస్తుంది.
Welcome to Vasanthi recipes. నేను మీ వాసంతి. చూస్తున్నారు కదా, నేనైతే ఈరోజు గుమ్మడికాయ పులుసు చేస్తున్నాను. చూడండి ఎంత టేస్టీగా అంటే ఎమ్మీగా ఉంటుంది. చాలా విటమిన్స్ ఉంటాయండి దీంట్లో, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట.
మళ్ళీ డాడీ వచ్చిన తర్వాత అడిగి పంపిస్తాడు.
గుమ్మడికాయ సామాన్యంగా ఎవరు తినరండి, కానీ తింటే చాలా మంచి వాల్యూస్ ఉన్న విటమిన్స్ ఉంటాయి దీంట్లో. సరే, let's go, late చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి టెక్స్చర్ కూడా చూడడానికి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ముందైతే కుక్కర్ పెట్టేసుకున్నానండి నేను. దాంట్లో కొంచెం ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా పోసుకోవచ్చు, లేదు తక్కువే తీసుకుంటాం ఏమంటే కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు డైట్లో ఉండేవాళ్ళు. ఆవాలు వేసుకుందామండి దాంట్లో, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. దాంట్లో కొంచెం ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు వేసుకోవాలండి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి మీ స్పైస్కి తగ్గట్టు ఒక ఫోర్ మిర్చి అయితే సరిపోతున్నాయి. కొంచెం దాంట్లో పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడంతా ఈవెన్గా కలిపేసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట వేసుకొని అది కూడా కలిపేసుకుందాం. తర్వాత మనం చింతపండు కొంచెం శుభ్రంగా కడుక్కొని కొంచెం వాటర్ అయితే పోసి నానబెట్టేసుకుందాము. చింతపండు బాగా కడుక్కోవాలండి, ఎందుకంటే చాలా డస్ట్ ఉంటుంది దాంట్లో, కాళ్ళతో తొక్కి అంతా ఇష్టం వచ్చినట్టు చేస్తారనమాట. దాన్ని కడుక్కొని పెట్టుకోవాలి. అలాగే ఈ ఇది క్లీన్ చేసేసుకొని శుభ్రంగా పీల్ తీసేసుకొని లోపల ఒక లేయర్గా ఉంటుందండి, ఆ లేయర్ కూడా చాకుతో నీట్గా తీసేసుకొని ఈవెన్గా పీసెస్గా కట్ చేసేసుకోవాలన్నీ. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మా పిల్లలైతే ఇష్టంగా తినరండి గుమ్మడికాయ కర్రీ.
వండే వరకు.
నేనే అలవాటు చేశాను వాళ్ళకి. గుమ్మడికాయ కర్రీ చేసిన రోజు మాత్రం నేనే వాళ్ళకి తినిపించాలి. ఇష్టం లేని కర్రీస్ అయితే వాళ్ళు తినరండి. మనం తినిపిస్తే మాత్రం భయంతో కొంచెం తింటారు. ఉల్లిపాయలు అయితే ఎగిపోయినాయండి. ఈ పీసెస్ అన్నీ దాంట్లో వేసేసుకుందాము. చూసారు కదా, అన్నీ ఈవెన్గా కలిపెట్టేసుకోండి. కలిపెట్టేసి మనం మూత పెట్టేసుకుందాం. దానిపైన మూత పెట్టేసుకొని కుక్కర్ విజిల్ అయితే అవసరం లేదండి, కుక్కర్ విజిల్ తీసేయచ్చు.
టమాటోస్ అండి ఒక త్రీ తీసుకున్నాను నేనైతే. స్వీట్ కొంచెం తక్కువ ఉండాలి, ఆ స్వీటు గుమ్మడికాయ కూడా కొంచెం స్వీట్ తెలుస్తుందండి, అందుకని తక్కువ తినేవాళ్ళైతే తీసి రెండు టమాటోస్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, గుమ్మడికాయ త్వరగా ఉడికిపోతుంది అనమాట, చాలా ఫాస్ట్గా. కొంచెం ముక్క అయితే మెత్తబడింది. ఇప్పుడు టమాటోస్ వేసేసుకుందాం మనం, పీసెస్గా కట్ చేసుకొని టమాటో వేసుకొని. స్వీట్ ఇష్టపడని వాళ్ళు కొంచెం ఆనియన్ కూడా ఒకటి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. టమాటోస్ కూడా ఒకటి రెండు వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే టమాటో కూడా స్వీట్ ఉంటుంది అండ్ ఆనియన్ కూడా స్వీట్ తెలుస్తుంది ఎక్కువైతే, గుమ్మడికాయ కూడా స్వీట్ ఉంటుంది. ఇవన్నీ ఈవెన్గా సెట్ అవ్వాలి అంటే చూసుకొని వేసుకోవాలి. నాకైతే కర్రీలో అయితే అన్ని టేస్ట్లు బాగా తెలిసాయండి. అసలు కారం కారము, ఉప్పు, ఇంకా మసాలా, స్వీట్నెస్ అన్ని టేస్ట్లు కలగలిసి చాలా బాగుంది ఈ గుమ్మడికాయ పులుసు అయితే. మా వారికి కూడా అస్సలు ఇష్టం ఉండదండి. నేను చేసిన తర్వాత చాలా ఇష్టంగా తినడం మొదలుపెట్టారు తను. గుమ్మడికాయ మార్కెట్కి వెళ్ళినప్పుడు గుమ్మడికాయ పీస్ తీసుకునేవాళ్ళం హాఫ్ కేజీ అట్లా. ఇప్పుడైతే తను ఒక గుమ్మడికాయ ఇంటికి తీసుకొస్తున్నాడండి చేయమని. ఒక వీక్లీ ఒక వన్స్ అయినా సరే మాకు గుమ్మడికాయ పులుసు ఉండాల్సిందే, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే అంతా కొంచెం మగ్గిపోయింది కూడా. టమాటాల మీద కొంచెం సాల్ట్ చల్లేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఆల్మోస్ట్ కొంచెం కుక్ అయిపోయింది. చూస్తున్నారా, టమాటా కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఓకే, దీంట్లో మనం ఇప్పుడు ఒక స్పూన్ కారం, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం స్పైసీగా తింటారు, కొంచెం మంది తక్కువగా తింటారు. అలాగే కొంచెం సాల్ట్, రుచికి తగ్గ సాల్ట్ అండ్ కొంచెం ధనియాల పొడి. నేనైతే అన్నీ వన్ వన్ స్పూన్ వేసుకున్నానండి, నాకు క్వాంటిటీ అనమాట సరిపోతుంది. పులుసు కాబట్టి కొంచెం చింతపండు పులుసు వేస్తాం కదా, ఒక్క కొంచెం ఒక పావు ఇంచు నేను ఎక్స్ట్రా వేసుకున్నాను కారం అయితే. లేకపోతే పులుపు తీపి తెలుస్తుంది కానీ కారం తెలియదండి, అందుకని కొంచెం నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఇదంతా బాగా కలబెట్టేసుకోవాలి. పీసెస్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటే బాగుంటుందండి కర్రీ. కొంతమంది అయితే పీసెస్ని కూడా కొంచెం నలిపేసేటట్టు చేస్తారు, గ్రేవీగా వస్తుందని. ఉడికిపోయింది చూసారా. ఒక్క ఉప్పు కారం వేసిన తర్వాత ఒక త్రీ are five minutes మాత్రం మూత పెట్టేసి పెట్టుకోవాలండి. ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది కదా, అప్పటి వరకు కొంచెం మూత పెట్టేసుకొని తీస్తే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని రసం తీసుకొని పోసేసుకుందాము.
అవన్నీ టేబుల్ మీద పెట్టేసే.
మనకి వాటర్ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత పోసుకుంటే సరిపోతుందండి. అలా అని ఎక్కువ కాదు, తక్కువ కాదండి, మనకి ఎంత కావాలో అంత. మేమైతే కొంచెం చిక్కగానే తింటాం కాబట్టి తక్కువగా పోసుకున్నాను. కొంచెం మెంబర్స్ ఇంట్లో ఎక్కువ ఉన్నారు, మనకి ఎక్కువ కావాలనిపించినప్పుడు ఇంకొక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ పల్చగా కాకుండా చూసుకోండి.
వేసే.
చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం మసాలా పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఒక చిటికెడు అలా చల్లుకుంటే సరిపోతుందండి, ఒక ఫ్లేవర్ కోసం అంతే. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకొక త్రీ మినిట్స్ మసాలా వేసిన తర్వాత మూత పెట్టేసుకొని పెట్టేసుకుందాం. అయిపోయిందండి. ఫైనల్లీ చిన్న బెల్లం ముక్క వేసుకుందాం మనం. టేస్ట్ అంతా అడ్జస్ట్ అవుతుందండి, అన్ని టేస్ట్లు కలిసి ఒక మంచి ఫ్లేవర్ తయారవుతుంది. బెల్లం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి, నో ప్రాబ్లం. ఓకే, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. బెల్లం వేసాం కదా, లాస్ట్ అండ్ ఫైనల్లీ ఉడికిపోయిందండి. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది చూస్తున్నారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మంచి కలర్ఫుల్గా యమ్మీ టేస్టీ కర్రీ రెడీ అండి, గుమ్మడికాయ పులుసు. మనమైతే వేరే డిష్లో తీసేసుకుందాం. చూడండి, ఎప్పుడైనా సరే ఏదైనా మునక్కాయ కర్రీ కానీ ఇలా పులుసు కర్రీస్ అంతా ఆల్మోస్ట్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కారంటే మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి నేను చేసే వంటలన్నీ.
ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది.
ఓకేనా? చూడండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర చల్లేసుకుందాం ఫైనల్లీ.
కార్తీక్.
ఏమని చెప్పాలి? డాడీ వచ్చిన తర్వాత అడిగి పంపిస్తాడులే.
చూడ్డానికే చాలా యమ్మీగా ఉంది. చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో వాళ్ళైతే. ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడుగుతారు. గుమ్మడికాయలు ఎక్కడున్నాయని మీరు ఎత్తుక్కోవాల్సి వస్తుందండి, కానీ అంత బాగుంటుంది taste. Thank you for watching. Please subscribe.